హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో నోటికి ఎంతో కమ్మగా ఉండే bendakaya pulusu ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసి చూడండి, ఎప్పుడు చేసినా కూడా చాలా బాగా కుదురుతుంది. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకొని దంచి పెట్టుకున్న వెల్లుల్లి అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఈ ఆనియన్స్ని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కాస్త మగ్గనివ్వాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా మెత్తబడితే సరిపోతుంది. ఆనియన్స్ అనేవి మెత్తబడిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మరో రెండు నిమిషాల పాటు ఈ పోపుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పోపు అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి టమాటాని బాగా మెత్తబడే వరకు కూడా ఉడికించుకోవాలి. చూడండి, టమాటా అనేది ఈ విధంగా బాగా మెత్తగా మగ్గింది కదా. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న bendakaya ముక్కలు వేసుకోవాలి. bendakaya ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో బెండకాయని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ ఏమీ వేయకుండా ఫ్రై చేసుకోవాలండి. దీనివల్ల bendakaya అనేది జిగురు లేకుండా వస్తుంది. ఈ విధంగా bendakaya అనేది ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్టు అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టకుండా మరో మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల bendakaya అనేది జిగురు లేకుండా చాలా బాగా వస్తుందండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఒక చిన్న లెమన్ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఆ రసాన్ని మన పులుపుకు తగినట్టుగా వాటర్ కూడా యాడ్ చేసుకొని వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా బెల్లం వేసుకోవాలి. బెల్లం అనేది వేసుకుంటే bendakaya pulusu అనేది బాగుంటుందండి. స్వీట్గా ఉంటే ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా చింతపండు రసం వేసుకున్న తర్వాత మూత పెట్టి bendakaya ముక్కలు మెత్తబడే వరకు కూడా ఈ పులుసుని బాగా మరిగించుకోవాలి. చూడండి, bendakaya ముక్కలు అనేవి మెత్తబడ్డాయి. అలాగే గ్రేవీ అనేది దగ్గర పడుతుంది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది.